ఓం నమో వెంకటేశాయ. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నా పేరు లక్ష్మి నాయుడు, విశాఖపట్నం, శాంతిపురం. నేను పాడబోయే గీతం జానపద గీతం. ఆ సందమామ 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 సందమామ, నోమి నోమన్నాల నోమన్నలాలో సందమామ సందమామ, నోమి నోమన్నాల నోమన్నలాలో సందమామ సందమామ. సొక్కల్లో సూర్యుడు సూటిగా పొడిస్తే గోదారి దాయే తూర్పుకొండ బుల్లమ్మ. సొక్కల్లో చంద్రుడు సూటిగా పొడిస్తే గోదారి దాయే తూర్పుకొండ బుల్లమ్మ. సందమామ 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 సందమామ. అరే పొద్దుతూ ఉండల్లా పొయ్యిలో అగ్గయ్యాల, పిల్ల పాపలకైనా పాలైనా పెట్టాల. పొద్దుతూ ఉండాల పొయ్యిలో అగ్గయ్యాల, పిల్ల పాపలకైనా పాలైనా పెట్టాల. గోదారి దాయే తూర్పుకొండ బుల్లమ్మ, గోదారి దాయే తూర్పుకొండ బుల్లమ్మ. సందమామ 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 సందమామ, నోమి నోమన్నాల నోమన్నలాలో సందమామ సందమామ. ఆసేలో కోతలకి ఈసేలో కోతలకి వరిసేలో కోతలకి కూలీ జస్తి ఎంత. ఆసేలో కోతలకి ఈసేలో కోతలకి వరిసేలో కోతలకి కూలీ జస్తి ఎంత. గోదారి దాయే తూర్పుకొండ బుల్లమ్మ, గోదారి దాయే తూర్పుకొండ బుల్లమ్మ. సందమామ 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 సందమామ, నోమి నోమన్నాల నోమన్నలాలో సందమామ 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 సందమామ. ఆ ఊరి మహారాజు ఐదానాలిస్తేను ఈ ఊరి మహారాజు ముప్పావాలిచ్చాడు. ఆ ఊరి మహారాజు ఐదానాలిస్తేనే ఈ ఊరి మహారాజు ముప్పావాలిచ్చాడు. గోదారి దాయే తూర్పుకొండ బుల్లమ్మ, గోదారి దాయే తూర్పుకొండ బుల్లమ్మ. సందమామ సందమామ, నోమి నోమన్నాల నోమన్నలాలో సందమామ సందమామ, నోమి నోమన్నాల నోమన్నలాలో సందమామ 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 సందమామ.